విద్యార్థుల్లో దేశభక్తితో పాటు దైవచింతన పెంపొందించే విధంగా కార్తీక ట్రస్ట్ వ్యవస్థాపకులు పూని మహేష్ శర్మ చేపట్టిన హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని కార్తికేయ ట్రస్ట్ సభ్యులు శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలంలోని తంగేళ్లపాలెం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులచే హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు. హనుమంతుని విశిష్టతను తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్తికేయ ట్రస్ట్ వ్యవస్థాపకులు పుని మహేష్ శర్మ మాట్లాడుతూ కార్తికేయ ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యార్థుల్లో దేశభక్తితో పాటు దైవచింతనను కలిగించే విధంగా తమ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల ఏదో ఓ పాఠశాలలో హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించి హనుమంతుని విశిష్టతను తెలియజేస్తూ దేశభక్తి యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో దేశభక్తి, దైవభక్తి పెంపొందించే విధంగా వారికి అవగాహన కల్పిస్తున్నామన్నారు. పాఠశాల ఉపాధ్యాయురాలు దానమ్మ మాట్లాడుతూ నేడు కార్తీక ట్రస్ట్ ఆధ్వర్యంలో తమ విద్యార్థిని విద్యార్థులకు దేశభక్తితో పాటు దైవచింతనను కూడా పెంపొందించే విధంగా హనుమాన్ చాలీసా పారాయణం, అలాగే దేశభక్తి గురించి వివరించిన కార్తీక ట్రస్ట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
కార్తికేయ పీఠం ట్రస్ట్ వారు వచ్చి మా తంగేళ్లపాలెం ప్రాథమికోన్నత పాఠశాలలో హనుమాన్ చాలీసా పిల్లలకి చాలా చక్కగా పదాలు పదాలు వివరిస్తూ చెప్పడం జరిగింది. ఈ అవకాశం మాకు, మా పిల్లలకి, మా పాఠశాలకు అదృష్టంగా భావిస్తూ ఈ కార్తికేయ పీఠం ట్రస్ట్ వారికి శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కార్తికేయపీఠం ట్రస్ట్ వారి ఆధ్వర్యం శ్రీ షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ప్రతి నెల ఒక స్కూల్ నందు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమంలో ఈరోజు తంగేళ్లపాలెంలోని ప్రాథమిక పాఠశాల నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లలందరికీ కూడా హనుమంతుడికి విశేషాన్ని తెలియజేస్తూ నిత్యం పిల్లలందరూ కూడా హనుమంతుడి గురించి, హనుమాన్ చాలీసా గురించి తెలుసుకుంటూ పారాయణం చేస్తూ వాళ్ళందరూ కూడా భక్తితో ఉండాలని, అలాగే దేశం గురించి తెలియజేస్తూ వాళ్ళందరూ దేశభక్తితో కలిగి ఉండాలని, అందరూ దేశం కోసం జీవించాలని తెలియజేయడం జరిగింది.